హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు Crop top కుడుతున్నాము. క్రాప్ టాప్కు ఇది ప్రిన్స్ కట్ పెట్టి బ్లౌజు, ప్రిన్స్ కట్ బ్లౌజు, ఇది స్కర్టు.
ఎన్ని ఇయర్స్ పాపకి?
ఎన్ని ఇయర్స్? ట్వెల్వ్ ఇయర్స్ ఉంటుంది.
ట్వెల్వ్ ఇయర్స్ పాప.
ట్వెల్వ్ ఇయర్స్ పాపకి ఈ Crop top అన్నది కుడుతున్నాము. ఇది కింద ఇవేమి స్కర్టు, ఇవేమో టాప్ పైనది బ్లౌజు.
క్లాత్ ఎంతెంత తీసుకున్నావు?
క్లాత్ ఇది one and half one and half అంటే త్రీ మీటర్స్ ఇది ఉంది కింద స్కర్ట్కి.
త్రీ మీటర్స్ కింద స్కర్ట్కి
ఇది ఎనభై సెంటీమీటర్లు.
ఎనభై సెంటీమీటర్లు, ఎనభై సెంటీమీటర్లు.
మనకు దాంట్లో దీంట్లో మిగిలింది ఉండే దాన్నే సెట్ చేద్దాం అనుకుంటున్నాము. చూడండి, చిన్న క్లాత్ అయినా కానీ ఇక సెట్ చేద్దామని ఇది తీసుకున్నాము. చూడాలా వెళ్తుందా వెళ్ళదా అనేది అడ్జస్ట్ చేసి కుడదాము.
ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నావా?
ఇప్పుడు బ్లౌజ్ కటింగ్ చూపిస్తున్నాను. నైన్ అండ్ హాఫ్ ఉందా?
కొంచెం different model skirt, top blouse.
చూ Top blouse different model తీసుకుంటున్నాము.
ఈ మ్యాంగోస్ ఉన్నాయి కదా,
ఇప్పుడు మేము దీన్ని కొలతను బట్టి ఇది అటు ఇటు ఎటు చేయరాదు కాబట్టి ఈ ఫ్లవర్స్ ఎట్లా ఉన్నాయో అట్లనే మనం కుట్టాలి కాబట్టి దీని హైట్ కొలుసుకొని దీని ప్రకారం దీన్ని లైనింగ్ను తీసుకుందాం తీసుకుంటున్నాము. ఇప్పుడు ఇది నైన్ అండ్ హాఫ్ ఉంది. ఇది నైన్ అండ్ హాఫ్తోనే ఇప్పుడు కొలతలు పెడతాం. ఇక ఎక్స్ట్రా మిగతాదంతా ఫ్యాషన్గా మేము కుచ్చులు పెట్టి తీసుకుందాం అనుకుంటున్నాము. ఇప్పుడు నైన్ అండ్ హాఫ్ అంటే కొంచెం ఎక్స్ట్రా పెట్టిన కుట్లకు, అది కుట్లకు పోతుంది.
ఏ దాన్ని కూడా కుట్లకు పోతుంది, దీనికి కూడా కుట్లకి.
అది nine and half
Nine and half exact.
nine and half height twelve years పాపకి నైన్ అండ్ హాఫ్ తీసుకుంటున్నామని అనుకోకండి, కింద కుచ్చులు పెడతాం కాబట్టి. ఇప్పుడు ఈమె నడుము వచ్చేసి ఎంతో అన్నని ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసి నడుము చుట్టుకొలత.
చుట్టుకొలత నడు
ఇది ఈ ట్వంటీ ఫైవ్లో నాలుగో వంతు కదా, నాలుగో వంతు అంటే పన్నెండున్నర, పన్నెండు పన్నెండున్నర
పన్నెండున్నర హాఫ్ అడ రాయి. పన్నెండున్నరలో మళ్ళీ హాఫ్ ఆరు పావు, ఆరు పావు,
పన్నెండున్నర మళ్ళీ హాఫ్, ఏడు ఏడు పద్నాలుగు, ఆరు పావు, ఆరు బై ఫోరా, ఆరు పావు,
ఆరు పావుకి వన్ ఇంచు డాట్లకి ఏడు పావు,
ఏడు పావు పెడదాం. ఏడున్నర పెడుతున్నాను అనుకో, ఇక కొంచెం
ఏడు ఏడు పావు ప్లస్ కుట్లకి మళ్ళీ వన్ ఇంచు
బావు
ఎనిమిది పావు. వన్ ఇంచు సరిపోతుందా కుట్లకు? వన్ అండ్ హాఫ్ పెట్టుకుంటావా?
ఎక్కువ పెట్టాం కదా.
వన్ అండ్ హాఫ్ Crop top తక్కువనే ఉండాలి.
కుట్లకు కుట్లకు తీసుకున్నాము ఇప్పుడు
కుట్లతో సహానే కుట్లకే వన్ అండ్ హాఫ్ ఇంచు పెట్టుకోమన్నా డాట్లకి.
కుట్ ఆరు పావు ఆరు పావు
ఫస్ట్ ఆరు పావు, డాట్లకి ఏడు పావు,
ఏడు పావు
ఈడ చెప్పు, ఆరు పావుకు అన్ని కలుపుకొని తొమ్మిది ఇంచులు పెట్టుకుంటున్నావు
ఆరు బావుకు అన్ని కలుపుకొని తొమ్మిది ఇంచులు పెట్టినా. డాట్స్కి సైడ్ కుట్లకి కొంచెం ఇంకేంది అంతే.
అంతే.
డాట్స్కి సైడ్ కుట్లకు కలిపి మొత్తం తొమ్మిది పెట్టుకున్నాం. కొంచెం ఎక్కువనే ఉండాలా పెరిగే పిల్లలు కాబట్టి అని.
తొమ్మిది అంతే, మూడు ఇంచులు, రెండు ఇంచులు ఖర్చు, ఒక ఇంచు డాట్స్కి.
రెండు
ఓకే, నెక్స్ట్
ఇప్పుడు ఇది హైట్ వచ్చేసింది, చుట్టుకొలత వచ్చేసింది. ఇప్పుడు ఇది ఏంది షోల్డర్, షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ పెడతాం.
షోల్డర్. ఇప్పుడు నువ్వు ముందు బాగా కట్ చేస్తున్నావు.
ఇప్పుడు నేను ముందు బాగా కట్ చేస్తున్నా. షోల్డర్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ తీసుకుంటున్నా.
కొంతమంది కామెంట్ చేసిండ్రు చిన్న పిల్లలది eleven years eleven twelve years పాపకి బోట్ నెక్ కుడితే షోల్డర్ ఎంత తీసుకోవాలని కామెంట్ చేసిండ్రు కదా ఫ్రెండ్స్, దానికి ఈ బ్లౌజ్ ఉపయోగపడుతుంది మీకు, చూసుకోండి. ఇది పక్కా కొలతతోటి
కొంచెం లావుగున్న వాళ్ళకి ఫైవ్ అండ్ హాఫ్ కొంచెం ఎక్కువ వస్తుంది.
సన్నగా ఉన్నది కానీ షోల్డర్ మంచిగానే ఉంది కాబట్టి six and five and half సరిపోతుంది.
కొంచెం సన్న five and half పెడుతున్నా.
కామెంట్ చేసిన వాళ్ళు ఈ వీడియో చూడండి, ఇంతకుముందే కామెంట్ చేసిండ్రు చిన్నపిల్లలకి బోట్ నెక్ ఎన్ని ఇంచులు తీసుకోవాలి మేడం అని ఒకసారి కామెంట్ చేసిండ్రు, వాళ్ళకు ఈ వీడియో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఫైవ్ అండ్ హాఫ్ తీసుకోవాలి. ఆ ఫైవ్ అండ్ హాఫే సంక ఎత్తు కూడా అంతే తీసుకోవాలి, సంక డీప్ కూడా.
ఇది ఇంత దగ్గరకు వచ్చిందని అనుకోకండి, ఈడ పెరుగుతుంది కాబట్టి.
కుట్టినాక అర్థమవుతుంది, ఇది ఇంచెస్ తక్కువ చెప్తురు, ట్వెల్వ్ ఇయర్ ట్వెల్వ్ ఇయర్స్ పాపకి అనుకుంటున్నారు అని అనుకోవద్దు. ఎందుకంటే కొంచెం కిందికి డిజైన్ లాగా చేద్దాము క్లాత్ని బట్టి అని ఆలోచించినాము. ఓకే, ఇప్పుడు సేమ్ సంక చుట్టుకొలత చేయాలి ఇక.
ఇక రౌండ్ షేప్. ఇప్పుడు ఇది పీటీ షోల్డరు టూ అండ్ హాఫ్కు కొంచెం ఎక్కువ పెట్టానా కుట్లకు.
ఇప్పుడు ఫీట్ కొలుసుకోవాలి. టూ అండ్ హాఫ్ పెట్టు,
ఇది త్రీ వచ్చేసింది.
మిగతాది త్రీ.
ఇక్కడ కూడా త్రీ పెడదామా? త్రీ పెట్టు అంటే ఎక్కువ అవుతుందా?
త్రీ వద్దు, త్రీ వద్దే మనకే త్రీ పెట్టుకుంటాం, టూ అండ్ హాఫ్ పెట్టు. ఎక్కువ అవుతుందంటే
ఏ టూ అండ్ హాఫ్ వద్దు, కొంచెం ఎక్కువనే ఉండదు, మెడకు అయినట్టు అవుతుంది. అప్పుడు ఫోర్ పెడుతున్నాం ఇప్పుడు పిల్లలకు, ఫోర్ ఫోర్ పైననే పెడుతున్నా కొంచెం
మన నాకు మొన్న త్రీ అండ్ హాఫ్ పెట్టుకుంటేనే కిందికి వచ్చింది హై నెక్కి. ఇప్పుడు వీళ్ళకి కూడా అంతే పెట్టిన త్రీ అండ్ హాఫ్. సరే, హై నెక్ లా కొట్టదు అది. ఇక
కుట్టుకున్నా సరే కానీ
టూ అండ్ హాఫ్ పెడితే మంచిగా ఉంటుంది. హోల్ పెడతావా? అది ముందు నెక్కు,
ఎంత ఇది ముందే కానీ ముందుకు తగ్గి అన్న.
మరి ముందుకు పెట్టు, పెట్టు ఎక్కువ ముందుకి, ముందుకు త్రీ అండ్ హాఫ్ దాకా పెట్టినా ఏం కాదు. ఇప్పుడు తీసేసే ముందుకి.
నువ్వే మాట్లాడి నేను కట్ చేస్తుంటా.
ఇది ఏంది ఫోర్ ఇంచెస్ పెట్టి రౌండ్ గీసినావు కదా, అంతే.
ఇది ముందు నెక్ ఫోర్ కాదు, three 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 and half three and half skirt
three and half పెట్టినావు కదా. సరే prince cut గీయవా? prince cut అవసరం లేదు దీనికి, అంటే అది
నార్మల్గానే పెడదామా, లేకుంటే ఇవి పెడదాం అనుకుంటున్నాం కదా ప్లెయిన్గా సైడ్లకు.
అది లేకున్నా సరే కానీ అది అతికేస్తావు. ఇప్పుడు
వద్దంటే సరిపోతుందంటే ఊకున్నా సరే.
ఇది చూడండి, ఇది కట్ కట్టింగ్ అయిన తర్వాత నెక్స్ట్ చూద్దాము. బ్యాక్ పెట్టేటప్పుడు ఈ పార్ట్ని పెట్టుకొని సేమ్ డ్రా చేసేసుకోవాలి. ఇంకా మీకు తెలియాల్సింది ఫస్ట్ పాయింట్ షోల్డర్ సంఖ కదా, ప్రతి ఒక్కటి సేమ్ ఉంటుంది. నెక్కులు మనకు తెలిసిన విధానమే, వెనకకి ఎంత దింపాలి ముందుకు ఎంత దింపాలి అనేది ఉంటుంది కదా. బోట్ నెక్కి హై నెక్కి సేమ్ అండి, ఎవరైనా మూడు మూడున్నర దించుకుంటే సరిపోతుంది. కొంచెం చిన్న పిల్లలకి రెండున్నర అయితే సరిపోతుంది. సేమ్ కట్ చేసుకోవాలి, అయిపోయింది అది. బ్యాక్ ఫ్రంట్ సేమ్ కటింగ్ అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ కూడా ఎక్కువ డిజైన్ అలా ఏం పెట్టాము మేము, నెట్ క్లాత్ పెడదాం. నెట్ ఉందా?
కొనుక్కరావాలి. ఇది హ్యాండ్స్ హ్యాండ్స్ పెడదాం అనుకుంటున్నాము, net hands, cap hands, net cap hands ఇది పెడదాం అనుకుంటున్నాము.
క్యాప్ అంటే ఏంది, అంబ్రిల్లా అంటే ఏంది, బాహుబలి అంటే ఏంది? అది నార్మల్గా బెల్లీ హ్యాండ్స్ అంటున్నావు, క్యాప్ అంటున్నావు చూడాలి.
బెల్లి హ్యాండ్స్ కూర్చో
కుచ్చులాగా కుచ్చు పెట్టకుండా అంబ్రిల్లా లాగా తీసి ఎక్కియడం
ఎక్కేయడం అది అంబ్రిల్లా బెల్లి సుట్ట చుడుతున్నది ఇది.
బెల్లీ హ్యాండ్స్. ఇప్పుడు బనారస్ కదా ఇది. ఇదిగోండి మనం కట్ చేసుకున్న పార్ట్ను ఇలా పెట్టుకొని రెండు వరుసలు అంటే బ్యాక్ ఫ్రంట్కి అయిపోయింది. దీన్ని ఎలా కుడుతుందో చూపి చూద్దాం వీడియో. ఇంకా
ఇది అయిపోయింది. కింది ఇది కిందికి
అది కిందికి బార్డర్కి రెండు పీసులు చేసేసాయి. ఇక ఇది అవసరం లేదు. ఇక ఇదానికి సిల్వర్ పైపింగ్ చేస్తావు కదా, పైపింగ్ క్లాత్ ఉంది కదా, అది అందులో పెట్టేసుకో.
సిల్వర్ అయిపోయింది.
చేతులు కట్ చేసుకో.
చేతులు
ఇటు స్ట్రేట్ స్ట్రేట్గా కట్ చేసుకొని రెండు లేయర్లకు కొంచెం మన షోల్డర్ దగ్గర పెద్ద కట్ చేసి సంక దగ్గరకు వచ్చే వరకల్లా షేప్ లాగా తీసుకొచ్చుకుంటే కూర్చోబెట్టేటప్పుడు సంక దగ్గర మరీ చిన్నగా కాకుండా పెద్దగా కాకుండా నీట్ ఫినిషింగ్ అనిపిస్తుంది.
కొంచెం షేప్ లాగా తీసుకురావాలి.
మధ్యలో రెండు కట్ చేసేయి. ఇక రెండు హ్యాండ్స్ అయితే నేను పట్టుకుంటా ఇక్కడనే కట్ చేసి. మీకు క్లియర్గా కొంచెం అన్నీ అర్థం కావాలని అన్నీ చూపిస్తున్నాము. అన్నీ అర్థం కావాలి అని అనుకోని మేము ప్రతిదీ ఏది చేసినా కానీ హ్యాండ్స్ అయిపోయినాయి. కిందికి కట్ చేసి సిల్వర్ది పైపింగ్ రెడీ చేసి స్టిచ్చింగ్ క్లాస్కి వెళ్ళిపోతాం.